మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మిలిటరీ మద్యం అక్రమంగా అమ్ముతున్నారని మాకు సమాచారం. డిఫెన్స్ అనే పేరు చెప్పే మద్యం కంటే మనం మద్యం షాపులలో, బార్లలో దొరికే మద్యం తాగడం శ్రేయస్కరం అనేది నేను తెలియజేస్తున్నాను. చాలా మంది అంటే నేను మిలిటరీ వాళ్ళకు కూడా తెలియజేయడం ఏంటంటే, మీరంటే ప్రజల్లో మంచి ఒక గౌరవం ఉంటుంది.
నిన్నటి దినం నా కడప నగరంలోని చిన్నచౌకు పరిధిలో ఉండే పక్కిరిపల్లెలో అక్రమంగా విక్రయిస్తున్న మద్యానికి సంబంధించిన ఆకతాయిలను మన కడప ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు కృష్ణకుమార్ గారు వారి మీద మెరుపుదాడులు చేసి వారిని పట్టుకొని రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ కృష్ణకుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, నిన్న ఎట్లా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది?
సో నిన్న మాకు అందిన సమాచారం మేరకు మా అసిస్టెంట్ కమిషనర్ అయిన Chandrasekhar Reddy sir, district prohibition and excise officer Ravikumar sir గారి ఆదేశాల మేరకు నేను, మా టీము మరియు మాతో పాటు ఎన్ఫోర్స్మెంట్ ఎస్టీఎఫ్ సిబ్బంది కలిసి విశ్వసనీయ సమాచారం మేరకు పకీర్పల్లి వద్ద మిలిటరీ మద్యం అక్రమంగా అమ్ముతున్నారని మాకు సమాచారం. ఆ సమాచారం మేరకు పకీర్పల్లి వద్ద ఒక ఇంటి ముందు మేము కాపు కాసి ఉండగా అక్కడికి ఇది యాక్టివా అనే ద్విచక్ర వాహనంపై సరుకు తీసుకొని వస్తున్నారు. అనుమానంపై వాళ్ళని అక్కడ మేము తనిఖీ చేయగా రెండు సంచులలో మద్యం బాటిల్ ఉన్నాయి. మద్యం బాటిల్ ఎక్కడి నుండి వచ్చినాయి అనగా అందులో డ్రైవ్ చేస్తున్న వ్యక్తి శివ అనే వ్యక్తి, సార్ ఇది మిలిటరీ మద్యం అని చెప్పాం. మిలిటరీ మద్యం కాబట్టి మిలిటరీ పర్సన్కి తను ఎక్స్ ఆర్మీ కాబట్టి తన వద్ద బిల్లులు ఏమైనా ఉన్నాయని అడగా బిల్లులు తను చూపించలేకపోయాడు. డిక్లరేషన్ ప్రకారంగా కేవలం 6 బాటిల్ మాత్రమే తన వద్ద ఉండాలి. అలాంటిది 80 బాటిల్ ఉన్నాయి. 80 బాటిల్ ఉండడం అంటే ఇల్లీగల్ అనే ఉద్దేశంతో సెర్చ్ చేసి సీజ్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా 80 బాటిళ్లలో అన్ని కాస్ట్లీ బాటిల్సే మనకు మద్యము ఆడ దొరికింది మాకు. ఆ మద్యం కాస్ట్ కూడా అన్ని కాస్ట్లీ కాబట్టిగా సుమారుగా మద్యం విలువ అండ్ వాహనం విలువ రెండు కలిపితే 2,65,000 వరకు ఉంటుంది. ఆ వాహనాన్ని మద్యమును సీజ్ చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులలో శివ అనే ఒక వ్యక్తి, బాలకృష్ణ అనే ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మద్యం కూడా ఇందులో 80 బాటిళ్లలో 67 బాటిల్ మాత్రము బెంగళూరు నుండి వచ్చినాయి. మిగతా రిమైనింగ్ కేవలం 15 బాటిల్స్ మాత్రమే మన ఏపీ చెందిన డిఫెన్స్ మిలిటరీ బాటిల్స్. సో ఆ 67 బాటిళ్ళు ప్రధాన నాణ్యత కోసము మేము శాంపిల్ పంపించడం, నాణ్యత చెక్ చేయడం కోసం శాంపిల్ని ల్యాబ్ పంపించినాము. ఆ ల్యాబ్ పంపించిన తర్వాత వచ్చే రిపోర్ట్ను బట్టి మేము ఫర్దర్గా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది.
మిలిటరీలో విధులు నిర్వహించే వాళ్లకు నెలకు సంవత్సరానికి ఇన్ని బాటిల్స్ అని లిమిట్గా ఉంటాయి కదా, వాళ్ళకి ఇచ్చే బాటిల్స్ని వాళ్ళు విక్రయించే దానికి వాళ్ళకి అనుమతి ఉందా?
మిలిటరీ పర్సన్స్ అంటే మన దేశ సేవ చేసే వాళ్ళు, వారు దేశ సేవ చేసిన వాళ్ళ కోసం అని గవర్నమెంట్ ట్యాక్స్ తగ్గించి వాళ్లకు బాటిల్స్ విక్రయిస్తుంది. ఎందుకంటే వాళ్ళ కష్టానికి వాళ్ళకు అది ఉండాలనే ఉద్దేశంతో గౌరవంగా వాళ్ళకి ఇస్తారు.
కానీ చాలామంది అంటే నేను మిలిటరీ వాళ్ళకు కూడా తెలియజేయడం ఏంటంటే, మీరంటే ప్రజల్లో మంచి ఒక గౌరవం ఉంటుంది. మీకు ఇచ్చిన బాటిల్ను మీరు మాత్రమే వినియోగించుకోవాలండి. మీరు కాకుండా బయట విక్రయించడం అనేది అది నేరము. అలా విక్రయించినప్పుడు మాత్రమే ఈ విధంగా దాడులు చేసి పట్టుకోవాల్సి వస్తుంది. మీరు బయట అలా విక్రయించడం వల్ల మీపై ఉండే గౌరవం కూడా పోతుంది. దయచేసి నేను దేశ సేవ చేసే మిలిటరీ వాళ్ళ ప్రతి ఒక్కరిని మేము గౌరవిస్తాం. యూనిఫామ్ పర్సన్గా నేను ఇంకా మరీ ఎక్కువ గౌరవిస్తాను. కాబట్టి మీరు అలాంటి పనులు చేయకుండా మీ వరకు మాత్రమే వాడుకుంటే బాగుంటుంది అనేది నేను మీడియా తరఫున నమస్కరించి చెప్తున్నాను. దయచేసి మానుకోండి. ఒకవేళ మీరు మానుకోకపోతే మాత్రం ఇలాంటి దాడులు మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటాయి. కాబట్టి యూనిఫామ్ పర్సన్ మీద కేసు పెట్టాలన్నా కూడా మాకు ఇష్టం అనిపించదు, కానీ మీరు చేసేది తప్పు కాబట్టి అలాంటి టైంలో మేము కేసు పెట్టాల్సిందే. కేసు పెట్టి మేము చట్ట ప్రకారంగా మిమ్మల్ని శిక్షించాల్సిందే. సో అందుకోసం అలాంటి అవకాశం మాకు ఇవ్వకండి అని నేను ప్రత్యేకంగా కడపలో ఉండే ఎక్స్ ఆర్మీ పర్సన్స్ కావచ్చు, లేదా సర్వీస్లో ఉండే మిలిటరీ పర్సన్స్ కావచ్చు, నేను తెలియజేస్తున్నాను.
సార్, ఒక పర్సన్కి కేవలం 4 మాటలు అంటే ఎంత సంవత్సరానికా లేకుంటే ఎట్లా నెలకా ఏ ఏ
నెలకు ఉంటుంది వాళ్ళ క్యాడర్ని బట్టి. సిపాయి అండ్ హవల్దార్ వరకు 4 ఉంటాయి, సుబేదారు వరకు 6 ఉంటాయి. సుబేదారు తర్వాత ఆ పై ర్యాంక్ వాళ్ళకి మాత్రం 10 బాటిల్స్ ఉంటాయి. దాని ప్రకారంగా వాళ్ళు మాత్రమే వాళ్ళు అది పెట్టుకోవడానికి ఉంటుంది. వాళ్ళు అది వాళ్ళు కన్సూమ్ చేయడానికి మాత్రమే అది, అంతేగాని బయట వాళ్ళకి అమ్మడానికి లేదు.
సార్, నిన్న పట్టుకున్న నిందితులు ఇద్దరు శివయ్య, బాలకృష్ణ అనే వాళ్ళు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు?
శివ, బాలకృష్ణ అనే ఇద్దరు వ్యక్తులు కూడా మన ఏపీ రాష్ట్రానికి చెందిన వాళ్ళే, మన కడప టౌన్లో ఉండే నివసించే వాళ్ళే. ఒక వ్యక్తి ఎక్స్ ఆర్మీ, ఒక అతను తన బావమరిది అయిన బాలకృష్ణ. ఈ శివ అనే వ్యక్తి బావమరిది అయిన బాలకృష్ణ ద్వారా మొబైల్ సేల్స్ చేస్తూ ఉంటాడు. అడిగిన వారికి వాళ్ళ ఇంటి వద్దకు తీసుకుపోయి బాటిల్స్ ఇస్తూ ఉంటాడు.
సార్, వెహికల్ ఒకటి పట్టుకున్నారు కదా, అది కూడా మన రాష్ట్రానికి చెందిందేనా?
ఏపీ, అది కూడా మన ఏపీ, రిజిస్ట్రేషన్ మన ఏపీ.
ప్రతిసారి వీళ్ళు ఇలాంటి కల్తీ మందుని విక్రయించడము ప్రతిసారి జరుగుతుంది. మీరు ప్రతిసారి దాడి చేసినప్పటికి కూడా వీళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేసి మళ్ళీ ఏదో ఒక రూపంలో, అంటే ఒక రూపంలో మీరు దాన్ని దాడి చేసి వాళ్ళని అరెస్ట్ చేసినప్పటికీ ఇంకొక దారి వెతుక్కొని వాళ్ళు చేసినప్పుడు దాన్ని కూడా మీరు ఎలా అటాక్ చేయగలరు?
సో కల్తీ అని అన్నారంటే లాస్ట్ టైం చేసింది మాత్రం 100% కల్తీ మద్యం అది, దాని వరకు మేము చెప్పగలము. ఇది మిలిటరీ అనే లేబుల్ ఉంది కాబట్టి దీన్ని ఇంకా కల్తీ అని మేము చెప్పలేము. బట్ అనుమానంపై మాత్రం మేము ల్యాబ్ పంపిస్తున్నాము.
అవకాశం ఉంది
వచ్చిన తర్వాత మాత్రం ఆ రిపోర్ట్ను బట్టి మేము కల్తీ కాదని నిర్ధారించగలము. బట్ మాకైతే ఎందుకంటే 67 బాటిల్ బెంగళూరు నుండి ఒకేసారి రావడం అనేది ఇంపాసిబుల్. సో ఆ బేస్ చేసుకొని మేము కల్తీ ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాం.
సార్. ఇప్పుడు డోర్ డెలివరీ అంటే కాల్ చేస్తే ఇంటి వద్దకే తీసుకొని వచ్చి ఈ మిలిటరీ సరుకు దానికి సంబంధించి మీరు వారికి ఏం సూచనలు ఇస్తారు?
సో ప్రధానంగా ఈ డోర్ డెలివరీ అనేది తీసుకునే వాళ్ళు కూడా హయ్యర్ అఫీషియల్స్ మంచి అంటే వెళ్ళకుండా వాళ్ళే తీసుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే సర్వీస్ అనేది ఇంటి వద్దకు ఉంది అనేది ఓ ప్రధానంగా అనుకుంటారు. కానీ ఇంటి వద్దకు సర్వీస్ వస్తుంది అనేది మాత్రమే చూస్తున్నారు, కానీ అందులో ఎంత నాణ్యత ఉన్నది అనేది వాళ్ళకి తెలియదు. ఆ నాణ్యత నా ప్రమాణాలు లేని లిక్కర్ను ప్రధానంగా తాగేది వీళ్ళే ఎక్కువ తాగుతున్నారు. ఇలా తాగడం అఫీషియల్స్ ఎక్కువ తాగడం వల్ల వాళ్ళకు అది ఆరోగ్యం క్షీణించడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకోటి రేట్లు కూడా తక్కువ ఉంటుంది, ఓ 200 రూపాయలు తక్కువ దొరుకుతుంది అని అనుకుంటారు. మిలిటరీ మద్యం అనేసరికి అన్నిటికంటే క్వాలిటీ ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఆ మిలిటరీ మద్యంలో కూడా తేడాలు ఉంటున్నది. సో అందుకోసం వాళ్ళందరికీ నేను తెలియజేసేది ఏంటంటే సరుకు బయట తక్కువ దొరుకుతుంది కాబట్టి ఆ మద్యాన్ని తాగాలి, క్వాలిటీ కాస్ట్లీ ప్రీమియం బాటిల్ అని అనుకుంటున్నారు. కానీ అది క్వాలిటీ కాదు, కాస్ట్లీ కాదు, ప్రీమియం కాదు.
నిన్న పట్టిన దాంట్లో మీరు అంటే దాంట్లో యాక్చువల్లీ ఒక సీల్ అనేది ఉంటుంది కదా, ఆ సీల్ పూర్తిగా ఉండిందా లేకుంటే సీల్ తీసి దాంట్లో ఏమన్నా కల్తీ చేయడం ఏమన్నా జరిగిందా?
మన వరకు ఈ 15 బాటిల్స్ మాత్రము మన డిఫెన్స్ సీల్ ఉంది, మిగతా వాటికి లేదు, సీల్ లేదు. సీల్ లేదు కాబట్టినే మేము ప్రాథమిక నిర్ధారణలో కల్తీ ఉండొచ్చు అని మేము అనుకుంటున్నాం.
Okay sir, thank you sir. చూసారు కదా, ఇలాంటి మిలిటరీ మందు అని చెప్పేసి అపోహ, కేవలం అపోహతో మాత్రం ఇలాంటి బ్రాండ్లు వేసి దాంట్లో మళ్ళీ కల్తీ ఇచ్చి ప్రజలు కల్తీ మందుని తీసుకొని అనారోగ్య పాలకు గురవుతున్నారని చెప్పేసి మన ఇన్స్పెక్టర్ గారు సి కృష్ణకుమార్ గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది.